క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయని, రాష్ట్ర స్థాయి క్రీడలలో గెలుపొందిన క్రీడాకారులను జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ స్నేహపూర్వకంగా క్రీడల్లో పాల్గొనాలని మెదక్ జిల్లా విద్యాధికారి ప్రొఫెసర్ డాక్టర్ రాధాకృష్ణ అన్నారు. చేగుంట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాల క్రీడా మైదానంలో ఈ నెల 16వ నుంచి 18 తేదీ వరకు 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి వాలీబాల్ క్రీడా పోటీలను మెదక్ జిల్లా విద్యాధికారి ప్రొఫెసర్ డాక్టర్ రాధాకృష్ణ జ్యోతి వెలిగించి ఆరంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు వందన సమర్పణ నిర్వహించారు. ఈ క్రీడలలో తెలంగాణ ఉమ్మడి 10 జిల్లాల నుంచి 240 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు ప్రముఖ సంఘ సేవకుడు ఐత పరంజ్యోతి ఆర్థిక సహాయం, బహుమతులతో పాటు క్రీడాకారులకు, పీటీలకు భోజన వసతి కల్పించారు. క్రీడోత్సవాలకు హాజరైన అతిథులకు వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు పరంజ్యోతి శాలువా, మెమంటోలతో సన్మానించారు. అనంతరం జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ, మండల విద్యాధికారి నీరజ, మాజీ ఎంపీపీ శ్రీనివాస్, ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతిలు మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, క్రీడలతో స్నేహ సంబంధాలు పెరగడంతో పాటు వారు తెలిపారు. రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులను జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుందని, క్రీడల్లో గెలుపు ఓటములు సహజం కాబట్టి ఓటమి చెందిన క్రీడాకారులు నిరుత్సాహపడకుండా రేపటి గెలుపుకు ముందుకు పోవాలని పిలుపునిచ్చారు. జిల్లా విద్యాధికారి ప్రొఫెసర్ డాక్టర్ రాధాకృష్ణ, మండల విద్యాధికారి నీరజ, ఎస్జీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామరెడ్డి, మాజీ ఎంపీపీ మాస్లా శ్రీనివాస్, ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి, తెలంగాణ మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ చంద్రకళ, కర్ణం గణేష్ రవికుమార్, వివిధ జిల్లాల క్రీడోపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు ప్రతి జిల్లా నుంచి వచ్చిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు ఈ ఆటలో మీ యొక్క నైపుణ్యాన్ని చూపించి మొదటి బహుమతి వచ్చేలాగా ఆడి గెలిచి ఈ యొక్క కప్ని తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లాలో చేగుంటలో జరుపుకోవడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. దానికి మా పీడీలు, పీఈటీలు అందరూ కూడా గత కొన్ని రోజులుగా దీనికి గ్రౌండ్ వర్క్ చేసి మరి ఈరోజు మీకు ఇక్కడ ఈ క్రీడా ప్రాంగణం పూర్తి అన్ని రకాలైనటువంటి వసతులతో ఏర్పాటు చేయడం అయినది. మరి వారిని ఈ సందర్భంగా నేను అందరు మా పీడీ, పీఈటీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మరి ఇక్కడి నుంచి కేవలము బాయ్స్, గర్ల్స్ రెండు టీములు మాత్రమే సెలెక్ట్ అయ్యి ఉత్తరప్రదేశ్లో జరిగే నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్కి మీరు వెళ్తారు కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి ఈ అన్ని జిల్లాల నుంచి విచ్చేసిన అన్ని ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా మీ యొక్క ప్రతిభను చూపి మరి నేషనల్ స్థాయికి మీరు వెళ్ళేటట్టు మీరు మీ యొక్క ఆటని ప్రదర్శించవలసిందిగా కోరుతున్నాను. మరి ఎన్ని జిల్లాలు ఉన్నప్పుడు కేవలము దీంట్లో నుంచి 2 టీములు మాత్రమే బయటకు వస్తాయి కాబట్టి అది ఎవరనేది మీరు డిసైడ్ చేసుకోవాలా. మరి ఓడిపోయిన వారు మళ్ళీ వచ్చే హెచ్జిఎఫ్ గేమ్స్లో మీ యొక్క సత్తాను చూపవలసినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా విద్యార్థి దశలో ఉన్నారు. రేపు యూనివర్సిటీ స్థాయి లెవెల్లో కూడా ఈ వరకు కూడా ఈ యొక్క గేమ్స్ అనేటివి నిర్వహించబడతాయి కాబట్టి అక్కడి వరకు కూడా మీరు ఈ గేమ్స్లో మీరు మీ ప్రతిభను చూపించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే బాగా రాణిస్తారో క్రీడల్లో రాణించేటువంటి విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాల లోపల కూడా మంచి అవకాశాలు అనేది ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి అందరు కూడా మీ ప్రతిభను చూపి మరి ఇక్కడ నుంచి అందరూ నేషనల్ స్థాయికి మంచి గట్టి పోటీ ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ మరియు వచ్చిన క్రీడాకారులకు, పత్రికా విలేకరులకు, పీఈటీలకు, చేగుంట పట్టణ గ్రామ ప్రజలకు, అలా ఇక్కడ ఈరోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా చేగుంట రాష్ట్ర స్థాయి పోటీలకు ఒక హబ్గా మారింది. భవిష్యత్తులో మాది జాతీయ స్థాయిలో కూడా ఆడే విధంగా కావాలని ఆకాంక్షిస్తూ, ఇందులో గెలుపొందిన వారు, మంచి ప్రతిభ కనపరిచిన వారు నేషనల్లో ఆడాలి కాబట్టి మీ ప్రతిభను చూపించి ఇక్కడ ఎక్కడ కూడా మీరు లోటుపాటు లేకుండా ఎక్కడి నుంచో వచ్చారు, ఇంత దూరం వచ్చినందుకు మీ యొక్క ఆట నైపుణ్యాన్ని చూపించి మంచిగా ఆడి మీ అందరూ మంచిగా ఆడాల ఉద్దేశంలోనే ఇంత ఇంత పెద్ద కప్పులు తీసుకొచ్చాం మేము. మీరు ఎంతున్నారో అంతకు ఇంచుమించుకో అదే సైజులో ఉన్నాయి ఇవి కూడా. కాబట్టి మీరు అందరూ కూడా మంచిగా ఆడాలి, మా చేగుంటకు పేరు తీసుకురావాలి, మా చేగుంటలో ఆడినందుకు మీరు అందరూ కూడా సంతోషపడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరూ కూడా మంచిగా ఆడాలని శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you.